హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేనైతే మనం పాత చీరలు ఉంటాయి కదండి, అంటే వర్క్ లాగా వచ్చిన చీరలు కానీ బరువైన చీరలు కానీ మనం వాడకుండా పక్కకైతే పెట్టేస్తుంటాం కదా, వాటితో ఈరోజు మంచి రీయూజ్ ఐడియా మీకైతే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం శారీని అయితే తీసుకోవాలి. మనకు నచ్చని శారీ ఏదైనా మనం కట్టుకుంది వాడ వాడనిది బరువైన శారీస్ ఏమైనా ఉంటే కనుక తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫోర్ ఇంచెస్ అలాగా మనమైతే కట్ చేసుకొని పెట్టుకోవాలి. శారీ మొత్తం మనం ఫోర్ ఇంచెస్ అలాగా కట్ ఫస్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత రెండు క్లాత్లను పట్టుకొని సపరేట్ చేస్తే ఈజీగా చిరిగిపోతుంది శారీ అనేది. చూడండి, దీనికైతే ఇలాగా పూసలు వచ్చి కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా వచ్చింది. ఇదైతే పక్కకు పెట్టేసాను, అందుకోసమని దీన్ని అయితే వాడుతున్నాను. ఇలాగా శారీ మొత్తం మనమైతే ఇలాగా శారీ మొత్తం మనమైతే చించేసుకోవాలి. మనం ఒక four four inches five five inches అలాగా కట్ చేసుకొని మొత్తం శారీ మొత్తంని ఇలాగైతే కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలాగైతే నేనైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇట్లాగా వర్క్ వచ్చినాయి మనం ఎక్కువ వాడం కదా. ఎక్కువ శారీస్ ఏమైనా ఉంటే, నార్మల్ శారీస్ కనుక ఉంటే మనమైతే ఎక్కువ బొంతలు కుట్టియడానికి వాడుకుంటాము. ఇట్లాంటి ఎంబ్రాయిడింగ్ శారీస్ మనం దేనికి వాడుకోము కాబట్టి ఇలాగా యూజ్ చేసుకుంటే మంచిగా యూజ్ అవుతుంది మనకు. తర్వాత ఒక చిన్నది పాత పిల్లలది ఏదైనా పాత టీషర్ట్ కానీ పెద్దవాళ్ళ టీషర్ట్ కానీ ఏదైనా ఉంటే తీసుకోండి. దాన్ని మనం మొత్తం రివర్స్ చేసి పెట్టుకోవాలి. ఫస్టే టీషర్ట్ తీసుకొని దాన్ని అయితే మనమైతే రివర్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, తర్వాత చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా ఇలా వేళ్ళతోని అంటూ దాన్ని అయితే దగ్గరికి క్లాత్ అనేది మనం ముడుచుకోవాలి. తర్వాత ఇట్లాగా ఏదైనా థ్రెడ్స్ ఉంటే కనుక తీసుకొని దాన్ని అయితే మనం ముడేసుకోవాలి. మీ దగ్గర ఇట్లాంటి థ్రెడ్స్ లేకపోతే ఏదైనా రబ్బర్ బ్యాండ్ కనుక ఉంటే వాడుకోండి. రబ్బర్ బ్యాండ్స్తో కూడా మనం ఇట్లాగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇట్లాగా మొత్తం ఫోల్డ్ చేశాక దాన్ని మనమైతే రివర్స్ తీసి పెట్టుకోవాలి. రివర్స్ తీసిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న శారీ మొత్తాన్ని కొంచెం కొంచెంగా ఇందులోకి పంపించాలి.
మనం ఇలాగా కొంచెం కొంచెం చీర అనేది లోపలికి పంపిస్తాం కదా, అట్లాగా పంపించేటప్పుడు మనం ఏం చేయాలంటే అన్ని సైడ్లా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. మొత్తం శారీ అంతా ఒక్కటే దగ్గర పెట్టకుండా అంతా చుట్టూరంగా స్ప్రెడ్ చేసినట్టుగా ఇలాగా పెట్టాలి. చూడండి, ఇట్లాగా అన్ని సైడ్స్లో సమానంగా ప్రెస్ చేస్తూ మనమైతే చీర అనేది సర్దుకోవాలి లోపల. ఇంకా నాకు చీర ఒక్కటే ఉండే నా దగ్గర, లేక వేరే మిగిలిన క్లాత్ కూడా నేనైతే వాడుతున్నాను. అవి స్టిచ్చింగ్ చేయగా మిగిలిన వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వాటిని అయితే వాడుతున్నాను. మీద అయితే ఒక పెద్ద క్లాత్ని వాడాను, ఎందుకంటే చిన్న చిన్న క్లాత్ అయితే బయటకు వచ్చేస్తాయి కదా, మనం ముడి వేసినప్పుడు బయటకు వచ్చేస్తాయి కాబట్టి కొంచెం పెద్ద సైజు క్లాత్ని నేనైతే పైన అయితే వేసుకున్నాను. ఇలాగ పైన వేసుకున్న తర్వాత ఒక ఎడ్జ్ అయితే మనం కట్ చేసుకోవాలి. టీషర్ట్లో సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, దాని దగ్గర మనం అయితే ఒక సైడ్ అయితే సైడ్ జాయింట్స్ దగ్గర కట్ చేసుకోవాలి. అది ఓపెన్ చేసుకుంటే మనం అందులోకి థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఏదైనా థ్రెడ్ తీసుకొని మనం దానికైతే పిన్నిస్ పెట్టి ఇలాగా మొత్తం టీషర్ట్ మొత్తం వచ్చేలాగా మనమైతే స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా నేను చూపించిన విధంగా మనం అయితే దారాన్ని అయితే లోపల సైడ్ పెట్టుకొని స్ప్రెడ్ చేస్తూ రెండు దారాలు అనేవి వచ్చేలాగా చూసుకోవాలి. రౌండ్ తిరిగేలాగా దారం అనేది టీషర్ట్ మొత్తానికి పట్టుకునేలాగా మనమైతే ఇట్లాగా చేసుకో. మనం వాడని శారీస్ అండ్ ఎంబ్రాయిడింగ్ వచ్చిన శారీస్ని ఇట్లాగా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే మనకైతే సింపుల్గా ఒక్క కుట్టు కూడా మనం వేయకుండా, మనం సూది దారం సహాయం లేకుండా మనమైతే ఈజీగా నిమిషాల్లో మనమైతే రెడీ చేసుకోవచ్చు. ఇట్లాంటి శారీస్ కనుక మీ దగ్గర ఉంటే కనుక ఇట్లాగా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా ఇంట్లో మనం లేడీస్ ఖాళీగా ఉంటారు కదా ఆఫ్టర్నూన్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కువ ఖాళీగా ఉంటారు కాబట్టి ఆ టైంని ఇట్లాగా మనం యూజ్ చేసుకోగలిగితే కనుక ఇంట్లోకి వస్తువులను తయారు చేసినట్టుగా ఉంటుంది, మనకు కూడా టైంపాస్ అవుతుంది. నేనైతే ఎక్కువ ఇట్లాంటి ఐడియాస్ అన్నీ ఆఫ్టర్నూన్ టైంలోనే చేస్తాను, నాకు ఆ టైంలో అయితే వీలుగా ఉంటుంది. అందుకోసమని ఆఫ్టర్నూన్ టైంలో నేను ఎక్కువ ఇట్లా చేస్తూ ఉంటాను.
చూడండి, రెండు దారాలు ఇలాగా బయటకు వచ్చేసాక మనమైతే ఒక ముడి వేసుకుంటూ లోపల క్లాత్ సర్దుకుంటూ ఎంత వీలైతే అంత గట్టిగా మనమైతే ముడి వేసుకోవాలి. ఇట్లాగా వేసుకుంటే గనక మనకు లోపల క్లాత్ అనేది తక్కువ కనిపిస్తుంది, ఇంకా పైన టీషర్ట్ క్లాత్ అనేది దగ్గరికి వస్తుంది. చూడండి, ఇట్లాగా అనుకుంటూ మనమైతే దగ్గరగా ముడేసుకోవాలి. లోపల క్లాత్ని నీట్గా సర్దుకోవాలి. తర్వాత ముడి వేసుకున్న దారంని మనం లోపలికి పెట్టేస్తే అయిపోతుంది. మనకు కావలసిన దిండు అయితే రెడీ అయిపోయింది. ఇట్లాంటి పిల్లోస్ అయితే మనమైతే ఇలాగా యూజ్ చేసుకుంటూ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మనం మనకేముంది, ఒక్క కుట్టు కూడా లేదండి, ఒక్క సూది దారంతో కూడా మనకు పనే లేదు కదా. ఇట్లాగా మనం యూజ్ చేసుకుంటే గనక ఈజీగా అయిపోతుంది. మనం ఇంట్లో సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోని. చూడండి, ఇంత బాగా రెడీ అయిపోయింది. ఇంకా నేను చిన్న టీషర్ట్ తీసుకున్నాను. మీరు కనుక పెద్ద టీషర్ట్ తీసుకుంటే పాత శారీస్ ఇంకా ఎక్కువ ఉంటే మీ దగ్గర ఇంకా పెద్ద సైజులో వస్తుంది. నా దగ్గర ప్రజెంట్ ఎక్కువ లేవు కాబట్టి నేనైతే చిన్నగా ఇలాగా తీసుకున్నాను. మా బాబు టీషర్ట్ చిన్నగా ఉంది, అందులోనే అన్నీ పెట్టేసుకున్నాను. కొంచెం పెద్ద సైజు టీషర్ట్ అయితే ఇంకొంచెం పెద్దగా వస్తుండే. చూడండి, మనం ఇట్లాగా బెడ్ పైన కానీ చైర్స్ పైన కానీ ఇట్లాగా పిల్లో అయితే పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి కలర్ఫుల్గా భలే ఉంది కదండి. చూడండి, రూపాయి ఖర్చు లేకుండా మనమైతే పిల్లో అనేది ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. డబ్బులు వేస్ట్ చేయకుండా ఇంకా మనం ఎక్కువ శ్రమ పడకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకున్నాము. ఇంకా ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.